Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. ఫెయింజల్ తుఫాను ప్రభావిత జిల్లాల్లో అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని హోంశాఖ మంత్రి వి అనిత ఆదేశాలు జారీ చేశారు. ధరల స్థిరీకరణపై రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందించే నిత్యావసర వస్తువులు ప్రజలకు సక్రమంగా సరఫరా చేయాలని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉత్తీర్ణత శాతం పెంచేలా ఈ రోజు నుంచి సంకల్ప కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ తెలిపింది. దేశవ్యాప్తంగా గత అక్టోబర్ నెలలో యూపీఐ వ్యవస్థ ద్వారా పదహారు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. ఫెయింజల్ తుఫాను ప్రభావిత జిల్లాల్లో అధికారులు అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ముందస్తు చర్యలు చేపట్టాలని హోంశాఖ మంత్రి వి అనిత ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో హోంమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఆయా జిల్లాల్లో తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతి జిల్లాలో స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తోందని, నాయుడుపేట, పెళ్లకూరు, ఓజిలి మండలాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నందున ఆయా పరిసరాలలోని ప్రజలను అప్రమత్తం చేయాలని, జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుఫాను వల్ల భారీ వర్షాలు కురవడంతో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో పంటలకు నష్టం వాటిల్లింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు సోమశిల, కండలేరు జలాశయాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. జిల్లాలో వర్షం ప్రభావంపై శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఎస్ అమరనారాయణ మరిన్ని వివరాలు అందిస్తారు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ నెల్లూరు జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ప్రధానంగా గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురియడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. మనుబోలు, ఇందుకూరుపేట, వెంకటాచలం, ముత్తుకూరు, కొడవలూరు, విడవలూరు, బోగోలు తదితర మండలాల్లో సగటున ఏడు సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిల్లా అధికార యంత్రాంగం హెచ్చరిస్తోంది. జిల్లా వ్యాప్తంగా వర్షాల వల్ల ప్రాణ నష్టం జరగలేదని, కేవలం పంటల నష్టం జరిగిందని చెప్పి కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు.
ధరల స్థిరీకరణపై రాష్ట మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిత్యావసర ధరల పర్యవేక్షణపై మంత్రుల కమిటీ సమావేశమైంది. రాష్ట పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సహా పలువురు ఉన్నత అధికారులు హాజరయ్యారు. ప్రస్తుత మార్కెట్లోని నిత్యావసరాల ధరల నియంత్రణ అంశంపై మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తోందని అధికారులు తెలిపారు. ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందించే నిత్యావసర సరుకులు ప్రజలకు సక్రమంగా సరఫరా చేయాలని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం మాధవరం కస్బాలో నూతన రేషన్ దుకాణాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం నాణ్యమైన నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తోందని, రేషన్ డీలర్లు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సకాలంలో రేషన్ సరఫరా చేయాలని తెలిపారు. పంపిణీలో అవకతవకలకు పాల్పడిన డీలర్లపై చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించి ప్రస్తుతం ఆయా జిల్లాల్లోని పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా అధికారులంతా అందుబాటులో ఉండాలని అధికారులకు సూచించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్దరణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని మంత్రి సూచించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడంతో పాటుగా ఉత్తీర్ణత శాతం పెంచేలా ఈ రోజు నుంచి సంకల్ప కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగే ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు వారి విద్యా నైపుణ్యాలను బట్టి చదువుపై ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించే కళాశాల సమయంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆ రోజు చెప్పే పాఠాలను చదివించడంతో పాటు పరీక్షలకు సన్నద్దం చేసేలా ప్రణాళికను రూపొందించి శిక్షణ ఇచ్చేలా కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తోందని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విశాఖపట్నంలో జరిగిన కబడ్డీ అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటి నుంచి పారిశ్రామికవేత్తలను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసేవారికి చేయూతనిచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని మంత్రి పేర్కొంటూ.
ప్రతి పాలసీలో కూడా ఎలక్ట్రిక్ పాలసీ అవ్వచ్చు, లేకపోతే మన IT policy అవ్వచ్చు, అన్నింటిలో కూడా చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి, చిన్న చిన్న ఆంటర్ప్రినర్స్ని తయారు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గడిచిన ఐదు నెలల్లో పాలసీ మనం తయారు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాని గ్రౌండింగ్కి ఎలా కార్యాచరణ చేయాలి, ఎటువంటి విధానాలు తీసుకోవాలి, ఎలా చేస్తే మనకి ఎక్కువ ఆంటర్ప్రినర్స్ని తయారు చేసే విధానంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేస్తుంది. అటు వెల్ఫేర్, ఇటు డెవలప్మెంట్ రెండు బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా గత అక్టోబర్ నెలలో ఏకీకృత చెల్లింపుల ఇంటర్ఫేస్ యూపీఐ వ్యవస్థ ద్వారా పదహారు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. గత ఏడాది అక్టోబర్ నెలతో పోలిస్తే ఇది నలభై ఐదు శాతం అధికంగా ఉందని పేర్కొంది. యూపీఐని రెండు వేల పదహారులో National Payments Corporation of India ఏర్పాటు చేసింది. ఈ విధానంలో వివిధ బ్యాంకుల అకౌంట్ల ఖాతాలను మొబైల్ అప్లికేషన్ ద్వారా చెల్లింపులు జరపవచ్చు. యూపీఐ ద్వారా లావాదేవీలు జరపడమే కాకుండా వ్యక్తులు, చిరు వ్యాపారులు, వ్యాపారస్తులు తమ ఆర్థిక కార్యకలాపాల్లో నగదు రహిత చెల్లింపులను చేయవచ్చు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని మున్సిపల్ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన క్రీడా పోటీలను కలెక్టర్ ఈరోజు ప్రారంభించారు. విభిన్న ప్రతిభావంతులు వివిధ క్రీడా వేదికలపై తమ ప్రతిభను చాటుతున్నారని ఆమె తెలియజేస్తూ,
December third International Differently Abled Persons Day. దాని సందర్భంగా ఈ రోజు ప్రకాశం జిల్లాలో అందరూ డిఫరెంట్లీ ఏబుల్డ్ పిల్లల కోసం స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. దాదాపు ten sports different sports activities ఈ రోజు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో జిల్లా వ్యాప్తంగా around three hundred students participate చేయడం జరుగుతున్నది. వారు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలు, వ్యాయామాన్ని భాగంగా చేసుకోవాలని వైఎస్సార్ జిల్లా అదనపు ఎస్పీ కె ప్రకాష్ బాబు తెలిపారు. కడప నగరంలోని పోలీస్ పరేడ్ మైదానంలో నిర్వహించిన పోలీస్ వార్షిక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తిని నింపేలా ఎక్కువ మంది క్రీడాకారులు పోటీల్లో పాల్గొనడం అభినందనీయమన్నారు. పోలీసు శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ శారీరక దృఢత్వం కోసం వ్యాయామాన్ని, క్రీడలను అలవాటుగా చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో తిరుపతి విమానాశ్రయం నుంచి ముంబైకి నేరుగా విమాన సర్వీసులను ప్రారంభించినట్లు తిరుపతి విమానాశ్రయ డైరెక్టర్ ఎం శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విమానం తిరుపతి నుండి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి ముంబైకి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు చేరుకుంటుందని, విమాన సర్వీసు వారానికి ఏడు రోజులు అందుబాటులో ఉంటుందని అన్నారు. తిరుపతి మరో మెట్రో నగరంతో అనుసంధానమైందని, ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఫెయింజల్ తుఫాను ప్రభావిత జిల్లాల్లో అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని హోంశాఖ మంత్రి వి అనిత ఆదేశాలు జారీ చేశారు. ధరల స్థిరీకరణపై రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా అందించే నిత్యావసర వస్తువులు ప్రజలకు సక్రమంగా సరఫరా చేయాలని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉత్తీర్ణత శాతం పెంచేలా ఈ రోజు నుంచి సంకల్ప కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ తెలిపింది. దేశవ్యాప్తంగా గత అక్టోబర్ నెలలో యూపీఐ వ్యవస్థ ద్వారా పదహారు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.